ముందుగా lakshyam TV ప్రేక్షకులందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. నా పేరు శివరాం ప్రసాద్. మన మధ్యలో త్రినాథ్ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి సనాతన ధర్మం అంటే ఏంటి, మనం గుడికి ఎందుకు వెళ్ళాలి, వీటిపై అసలు విజయదశమి రోజు భక్తులు ఏం చేస్తే దేవతల దగ్గర మనం మన కోరికలు తీరతాయి, ఈ విషయాలన్నీ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం అండి. మంచి వెంకట సుబ్రహ్మణ్య త్రినాథ శాస్త్రి. నేను గుంటూరు వాస్తవ్యుణ్ణి. గుంటూరులోనే పుట్టాను, గుంటూరులోనే పెరిగాను. వృత్తిరీత్యా భాగ్యనగరంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా 25 ఏళ్ల నుంచి వర్క్ చేస్తున్నాను. కానీ నా చిన్నతనం నుంచి మా తాతగారి యొక్క పరమపదం తర్వాత నుంచి మా ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ నాకు మా తాతగారు చేసిన దేవతార్చన మా తండ్రి గారి ద్వారా, మా తండ్రి గారు నాకు ఆ దేవతార్చనని భగవంతుని యొక్క సంకల్పం మార్గం చేత నేను ఈ రోజు దాకా ఆ దేవతార్చన మంత్రాలను నేర్చుకుని గత 45 ఏళ్ల నుంచి ఆ యొక్క దేవతార్చనని నేను సాగించుకుంటూ వస్తున్నాను. ఆ భగవంతుని కృపచేత, ఆ తల్లి యొక్క దీవెనల చేత, ఆ లలితా పరాభట్టారిక మా కుటుంబం యందు చూపే చల్లని కృపచేత నిర్విరామంగా 35 సంవత్సరాల నుంచి మా ఇంట్లో దేవీ నవరాత్రులు ఈ దేదీప్యమానంగా దేవాలయాల్లో ఏ రీతి ఏ రోజు ఏ అలంకారం చేస్తారో అదేవిధంగా ఆ మూర్తిని ఆ అలంకారంతో విశేషంగా ఈ ఇంట్లో జరుపుకునే యోగ్యతని ఈ ఇంట ఉన్న గృహశక్తి ఏదైతే ఉందో మాకు అనుగ్రహించింది. ఈ ఇంట ఉన్నవారికి, ఈ ఇంటి చుట్టుపక్కల ఉన్నవారికి పాజిటివ్ ఎనర్జీని ఆ అమ్మవారు వికేంద్రీకరిస్తూ అందరినీ శుభ సంతోషాలతో చూస్తోంది. ప్రతి సంవత్సరము దేవీ నవరాత్రులకి భాగ్యనగరాన్ని నుంచి సెలవు పెట్టి మరీ గుంటూరు వచ్చి గుంటూరులో కల్పోక్తంగా ఏదైతే చెప్పారో శ్రీ సూక్త ప్రామాణికంగా ఏదైతే మహర్షులు ప్రతిపాదించారో సనాతన ధర్మాన్ని అవలంబిస్తూ అదేవిధంగా 35 ఏళ్ల నుంచి అమ్మవారి అర్చన కార్యక్రమం మా ఇంట్లో జరుగుతోంది. ఆ తల్లి దయ వల్ల అందరం సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ యొక్క ఆంధ్రదేశం భారతదేశం సుభిక్షంగా ఉండాలని సర్వదా కోరుకుంటున్నాను.
అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, మనం గుడికి ఎందుకు వెళ్ళాలి, వాటి విశిష్టత గురించి మా lakshyam ప్రేక్షకులకి కొద్దిగా తెలియజేయాలి.
ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గా పరమేశ్వరీ దేవ్యే నమః. అందరికీ ఈ దసరా నవరాత్రులలో దుర్గాష్టమి శుభాకాంక్షలు. సనాతన ధర్మం అనేది ఒక చాలా పెద్ద నిడివి గల ఒక పెద్ద సాగరం లాంటి కాన్సెప్ట్. ఈ సనాతన ధర్మాన్ని మొదటగా ప్రారంభమైనది వేద ప్రాతిపదికన. వేదం చతుర్విధాలుగా విభజింపబడింది వ్యాస భగవాను చేత. ఆ వేదం నేర్చుకుని దాని యందు వేదంలో ప్రతిపాదింపబడినవన్నింటినీ ఆచరించి వాటి యొక్క గూఢ అర్థాలను తెలుసుకుని వీటిని ఆచరింపచేయటం అనేది చాలా క్లిష్టమైన కాలానుగుణంగా కూడుకున్న పని. ఒకానొక సందర్భంలో మన భారతదేశంలో గురుకులాలు ఉండి ఆ గురుకులాలలో నిత్యము వేదమును పఠనము చేస్తూ ముందు తరాల వాళ్ళకు అందించేవాళ్ళు. అందుకనే వేదం పుస్తకాల్లో రాయబడలేదు. వేదం అపౌరుషేయం, అంటే భగవంతుని చేత ఋషులకు చెప్పబడింది. ఋషులు వాళ్ళ శిష్యుల చేత, వాళ్ళు వాళ్ళ శిష్యుల చేత మనకు అందింపబడింది. ఈరోజు మనం మన దేవాలయాల్లో వేదగోష్ఠి, వేదపారాయణ, ఘనము, వ్యాకరణము ఇవన్నీ కూడా మనం వినగలుగుతున్నామంటే దానికి కారణం వేదాన్ని ముందుకు తీసుకెళ్తున్న మహాపురుషుల వల్లనే. ఆ విధంగా వేద ప్రాతిపదికన చెప్పబడినదే సనాతన ధర్మం. అంటే సనాతన ధర్మాన్ని ఇంకా ఇంకా సులువుగా మనం ఇప్పుడున్న కాలమాన పరిస్థితులకి, యువతకి, పిల్లలకి, వృద్ధులకి అర్థం కావాలంటే సనాతన ధర్మము అంటే ప్రకృతికి దగ్గరగా బతకగలిగిన యథార్థమైన జీవన విధానం. ఆ ప్రకృతియే మన యందుండి పంచభూతాత్మకమై శరీరాన్ని ఇచ్చి, శరీరాన్ని వృద్ధి చేసి, శరీరము నుండి జీవుడు వెళ్ళిపోయిన నాడు శరీరాన్ని తనలో కలుపుకుంటుంది. అందుకనే మనం ఆ సనాతన ధర్మమునందు మూడు గుణాల్ని చెప్పబడింది. సత్వ, రజ, తమో గుణాలని చెప్పి మూడు గుణాలని చెప్పబడ్డాయి. ఈ మూడు గుణాలని ఎలా తెలుసుకుంటామయ్యా ఈ మూడు గుణాలు అని చెప్పి ఎవరికైనా అనుమానాలు వచ్చినప్పుడు ఆ మూడు గుణాలకి మూడు పురుషులని చెప్పబడ్డారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. పంచభూతాత్మకమైన ప్రకృతి ఆకాశము, భూమి, అగ్ని, వాయువు, ఇలా పంచభూతాత్మకమైన ఈ ప్రకృతి యందు మిళితమై ప్రకృతి తన యొక్క శక్తిని దీనిలో భద్రపరిచి వివిధ రకాలైన జీవకోట్లని ఈ రోజున సృష్టి, స్థితి, లయన, తిరోగమన అనుగ్రహ కారణాల చేత సదాశివ స్వరూపమై ఈ యొక్క సృష్టిని మరల మరల గావిస్తూ తనలో నిమిడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. అందుకని కాలం వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి నదిని కాలంతో మనం పోలుస్తాం. వెళ్ళిపోతూ ఉండే నది వెనక్కి తిరిగి రాదు వెనక్కి. అందుకని ఆ కాలస్వరూపమే ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపమై, మాయాస్వరూపమై, మిథ్యాస్వరూపమై విలసిల్లుతున్నందున దీన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం. అందుకని సనాతన ధర్మం, ఈ ఇంత క్లిష్టమైన సనాతన ధర్మాన్ని మన ఋషులు ఇంకా ఇంకా సులభతరం చేశారు. ఎలా చేశారు? వేదాలను చదవగలరా? అయ్యో, కలియుగంలో ఉన్న వాళ్ళు మందభాగ్యులయ్యా, ఒకటే ఉన్న వేదాన్ని చదవలేరు, అందుకని దాన్ని నాలుగుగా విభజిద్దామన్నారు. నాలుగుగా విభజించాడు వ్యాస భగవానుడు. తరువాత సరే, ఈ వేదాలను అర్థం చేసుకోలేని మందభాగ్యులు ఉన్నారేమో, మరి వాళ్ళకెలాగయ్యా, అందరినీ మనం ఉద్ధరించాలి కదా అన్నారు. ఈ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ముందు తరాల వాళ్ళకి సరే 18 పురాణాలు ఇస్తున్నాను, ఆ పురాణాలలోనైనా దానిలో ఉన్న రహస్యాన్ని వాళ్ళు తెలుసుకుని వాళ్ళు ముందుకు వెళ్తారు కదా అన్నారు. అది కూడా తెలుసుకోలేని వాళ్ళకి ఏమిటయ్యా, దగ్గర ఉండి తెలుసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపనిషత్తులు చదవండి, దాని యొక్క అంతరార్థాన్ని తెలుసుకుని మీ జీవన విధానంలో వాటిని అలవర్చుకొని ముందుకు వెళ్ళండి అన్నారు. అది కూడా సులభతరంగా శక్యము కాని స్థితిగతులు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే, అది కూడా మాకు అర్థం కావట్లేదండి, ఎన్నిసార్లు విన్నా మేము తెలుసుకోలేకపోతున్నాం అలా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వ్రతాలు, నోములు ఇచ్చారు. ఈ నోముల్లో కథలు ఇచ్చారు. కథలు ఇచ్చి ఈ కథలలో ఉన్న రహస్యాన్ని తెలుసుకోండి, ఈ పూజా విధానాన్ని తెలుసుకోండి. భగవంతుడు మనకన్నా పెద్దవాడు, మన తాతలు తండ్రులు పూర్వీకులు అన్నప్పుడు ఉన్నప్పుడు నుంచి ఇంకా ముందు నుంచి ఉన్నాడు, ఆయన కాలానికి సాక్షీభూతుడై ఉన్నాడు. అలా ఉన్న భగవంతుణ్ణి మనం ఏ విధంగా గౌరవించాలి అని షోడశ కళలతో ఆవిర్భవించిన ఆ భగవంతుని షోడశోపచారాలతో పూజ చేసే యోగ్యతని, పూజా విధానాన్ని ఆ పూర్వీకులైన మహర్షులు మనకి అందించారు. ఆ పూర్వీకులైన మహర్షులు అందించిన పూర్వీకులు మహర్షులు మిగతా పెద్దలు అందించిన ఈ పూజా విధానంలో మనం షోడశోపచారాలు చేసి, అష్టోత్తర శతనామార్చనలు చేసి, వ్రతకల్పాలు చదివి, వ్రతంలో ఈశ్వరు యొక్క చిద్విలాసమైన లీలా వినోదాన్ని మనం అనుభవించి, మన జీవితంలో ఆయన ఇచ్చిన పరమార్థాన్ని గ్రహించి సాగించుకోవటమే సనాతన ధర్మం యొక్క సులభమైన మార్గం. అయ్యా, నేను ఇది చేయలేకపోతున్నాను, నాకంత నిడివి లేదు, ఇప్పుడు అంతా పరిగెత్తే కాలం వచ్చేసింది, ఎక్కడా క్షణపాటు ఆగేది లేదు, ప్రతిదీ కూడా క్షణమాత్రం చేత జరిగిపోతూ ఉండాలి, ఇంకా నేనేమి చేయనయ్యా, దేవాలయ దర్శనము చెయ్యి. దేవాలయంలో ఏముంది? ఒక మూలమూర్తి ఉన్నాడు, మంత్రప్రోక్తమై శక్తి బీజాక్షరాల చేత అతను తేజోస్వరూపుడై వెలుగొందుతున్నాడు. ఆ ఒక్క మూర్తి నన్ను ఏం కాపాడతాడయ్యా అని మనకు అనుమానం వస్తుంది. ఆ ఒక్క మూర్తి మనల్ని ఏం కాపాడుతాడు? ఒకే ఎలక్ట్రికల్ లైన్ మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఉన్న ట్యూబ్ లైట్లని, ఫ్యాన్లని, మిక్సీలు, గ్రైండర్ని ఎలాగైతే పనిచేసేలాగా చేస్తోందో ఆ ఒక్క మూర్తి మనలందరినీ, ఎంతమంది వస్తే అందరినీ అలా కాపాడే తేజోరాశి అయి వర్ధిల్లుతున్నాడు. ఆయన ఒక్కడే లేడక్కడ. మనం గోపురాలు, ఆ ముందు ఉన్న మండపాలలో చూస్తే ప్రతి స్తంభం మీద భగవత్ లీలామృతాన్ని చెక్కబడి ఉన్నారు మన పూర్వీకులు. అంటే ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తావు? ఉట్టి దేవుని చూసి వెళ్ళకు, దేవుని యొక్క లీలామృతాన్ని ఆస్వాదించు. స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, నన్ను ఏం చేయమంటావు? ఆ లీలా వినోదంలో ఇలాంటి కష్టం వచ్చిన వాడిని ఇలా ఉద్ధరించానయ్యా, ఇప్పుడు నీకు ఇలాంటి కష్టం వచ్చింది కదా, నువ్వు ఇలా ఉద్ధరింపబడు అని ఒక పంచతంత్ర కథగా ఆయన ఏదైతే చేసి చూపించాడో, పురాణంలో వ్రాసి చూపించాడో, అది మనం శిలలయందు, స్తంభములయందు, దేవాలయాలలో మన పూర్వీకులు శిల్పుల చేత చెక్కించి మనకి తరగని సంపదగా అందించారు. ఆ సనాతన ధర్మం ఇది కూడా చేయలేని వాడు ప్రసాదం తీసుకోవయ్యా. ఎందుకు? మనం ఇంట్లో వండుకున్నది ఆహారమైంది, కానీ భగవంతుని ముందు పెట్టగానే అది ప్రసాదం అయిపోయింది. భగవంతుని ముందు మనం తీసుకునే దాహం వేస్తే తాగే జలం భగవంతుని ముందు పెడితే తీర్థం అయిపోయింది. ఈశ్వర, నీ దగ్గరికి చేరితే పవిత్రత పొందుతున్నాయి. ఈ పదార్థాలే పవిత్రత పొందితే నేను నీ దగ్గర నుంచుని ఇంకెంత పవిత్రత పొందుతాను? నా మానసిక స్థితి ఎందు ఎన్నో ఆందోళనలు నా యందు కలుగుతున్నాయి. చుట్టూరా ఉన్న ప్రకృతి వికృతి విలయాల వల్ల నా మానసిక స్థితి ప్రభావితం అవుతుంది. ఇలా ప్రభావితమైన నా మానసిక స్థితిని భగవాన్ నీ యొక్క సత్కృప చేత నన్ను ఆదరించు అని ఆయన్ని షోడశోపచారాలతో పూజ చేసి, లేదా ఆసక్తి లేని వాళ్ళు భగవద్ దేవాలయాలకు వెళ్ళి ఆ పూజారిని ఆశ్రయించి, స్వామి నాకు ఈ అభీష్టం ఉంది, నాకు మంచి చదువు రావాలి, నేను చక్కగా ఎదగాలి అని మనం అది తెలుసుకొని ఆ పూజారి గారి ద్వారా మనం ఆ దేవుణ్ణి ఆశ్రయించి ఆ యొక్క షోడశోపచారాలతో ఆయన్ని గౌరవించి ఆయన్ని మనకు కావాల్సిన కామ్యాన్ని కోరుకుంటున్నాం. ఈ విధంగా చేయటం వల్ల మనం ప్రకృతికి దగ్గరగా ఉన్నాం. ప్రకృతి ఎప్పుడైతే మనం ప్రకృతిని స్వాధీనంగా ఉంటామో ప్రకృతి మన యొక్క లోటుపాట్లని గ్రహించి మనల్ని ఏ విధంగా చూడటం వల్ల, ఏ విధంగా మనల్ని ప్రభావితం చేస్తే మనం సన్మార్గంలో తిరుగుతామో ఇక ప్రకృతి చూసుకుంటుంది. ఇది ఇంకా సింపుల్గా చెప్పాలి, ఇక కృష్ణ పరమాత్మ అనుకున్నాడు. ఇదంతా చెప్పాలి అంటే మనకున్న ఏకైక దైవ గ్రంథం సనాతన ధర్మంలో భగవద్గీత, గీతాస్వరూపం. ఆ గీతలో మనకి వివిధ 18 అధ్యాయాలలో 18 విధానాలతో కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశం చేసి ఇది ఎవ్వరు చదవలేకపోతే, ఇది ఎవరికి అర్థం కాకపోతే ఏం పర్వాలేదయ్యా, ఇక్కడ మనం ఏమి చెయ్యొచ్చు, సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని పక్కన పెట్టు, మామేకం శరణం వ్రజ, శరణాగతికి నువ్వు రా. నవవిధ భక్తి రీతుల్లో ఇది శరణాగతి ఒక భక్తి రీతి. ఆ మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో, నేనే నీ పాపాలన్నీ పక్కన పెట్టి మోక్షాన్ని ఇస్తాను, నేను శుచుణ్ణి చేస్తాను అని చెప్పబడుతున్నాడు. అంటే ఈ ధర్మాలన్నీ పక్కన పెట్టి నవవిధ భక్తితో ఏదో ఒక భక్తి రీతి మనం నేర్చుకోవటం వల్ల శ్రవణం, కీర్తనం, పాదసేవనం, సఖ్యం, ఆత్మనివేదనం, ఇలా వివిధ రకములైన నవవిధ భక్తి రీతులతో ఏ రీతిలో అయినా సరే మనం భగవంతుణ్ణి చేరుకోగలం. మన ఇంటికి ఎన్నో ద్వారాలు ఉంటాయి. ఏ ద్వారం నుంచైనా మనం బయటికి వెళ్ళగలం, ఏ ద్వారం నుంచైనా ఇంట్లోకి రాగలం. అదేవిధంగా మన శరీరం కూడా నవద్వార నిర్మితమై ఉంది. ఈ నవద్వార నిర్మితమైన శరీరంలో ఉన్న హృదయ సింహాసనం మీద ఉన్న పరమాత్మ స్వరూపమే ఆత్మ జీవప్రకాశంతో ఉన్నాడు. ఆయనయే పరమపురుషుడు. ఇది చెప్పటమే, నిన్ను నువ్వు సంస్కరించుకో అని చెప్పటమే సనాతన ధర్మం. దాని యందు దేవాలయం యొక్క విశిష్టత ఈ విధంగా మన పూర్వీకులు మనకు అందజేశారు. ఇది ఒక సంపద.
బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? దాని యొక్క విశిష్టత గురించి చెప్పండి.
బ్రహ్మ ముహూర్తము, బ్రహ్మ అనగానే మనకు అనిపిస్తుంది ఆయన ఒక భగవంతుడు. బ్రహ్మ అంటే జ్ఞానము, జ్ఞానమునకు చిహ్నం ఆయన. నాలుగు తలలతో ఆయన ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయన ముఖమండలమునందు జ్ఞానస్వరూపిణి అయి సరస్వతీదేవి నివాసం చేస్తూ ఉంటుంది. ఈ బ్రహ్మ ముహూర్తం అంటే సకల కోటి జీవరాశులు నిద్రిస్తున్న సమయం, ఇంకా సూర్యోదయం కాల, ఇహ రాత్రి పూర్తయిపోయింది. రాత్రి పూర్తయి సూర్యోదయం అయ్యే గంటన్నర నివిడి కాలం ఏదైతే ఉంటుందో దాన్ని బ్రహ్మముహూర్తం అంటాం. ఈ బ్రహ్మముహూర్తం ఎంత గొప్పదంటే ఏదైతే సాధన చేయాలనుకుంటున్నామో మనం దానికి ప్రకృతి సహకరించే ఆ కాలమే బ్రాహ్మీ ముహూర్తం అంటారు, బ్రహ్మ ముహూర్తం అంటారు. ఈ బ్రహ్మముహూర్తాన మేలుకొని నిత్యానుష్ఠానాలు పూర్తి చేసుకొని జపము, యోగము, లేదా మనం సాధించాలి అనుకున్న తపస్సు చేయాలి అనుకున్న విద్య, అభ్యాసము, వీటన్నిటినీ ఈ బ్రహ్మముహూర్తం మొదలుపెట్టడం వల్ల మన మానసిక స్థితి చాలా ప్రశాంతంగా ఉండి మన చుట్టూరా ఉన్న పర్యావరణం కూడా ప్రశాంతత చెంది, ఇంకా సూర్యభగవానుడు ఉపక్రమించి సూర్యోదయం కాల అంటే సకల కోటి జీవరాశులు, పక్షులు కిలకిలా రావాలతో చెట్లని వీడట్ల. ఆ చెట్లని వీడకుండా అవి ఇంకా సేద తీరుతున్నాయి. కానీ రాత్రికాలం పూర్తయింది. ఇప్పుడు భగవంతుడు చెప్తున్నాడు, ఇలాంటి బ్రాహ్మీ ముహూర్తంలో మేలుకొని ఏదైతే నువ్వు సాధించాలని కామ్యంతో ఒక ఎదుగుదలతో నువ్వు ముందుకెళ్ళాలనుకుంటున్నావో దాని యందు నువ్వు సాధన చెయ్యి. సాధన చేస్తేనే ఏదైనా దొరుకుతుంది. దాన్ని మనకి చెప్పాలనుకున్నాడు భగవంతుడు. ఆ విధంగా బ్రాహ్మీ ముహూర్తం యొక్క విశిష్టతను చెప్పటానికి సాధన చేయటం వల్ల మనకి కలిగే యొక్క శుభాలను మనకి తెలియజేయటానికి క్షీరసాగర మదనాన్ని చూపించాడు. క్షీరసాగర మదనంలో అటు దానవులు ఇటు దేవతలు కలిసి చిలకగా ముందు హాలాహలం వచ్చింది, అమృతం రాలే. హాలాహలం వస్తే భయపడిపోయారు, ఏమి చేయాలో తోచలే, భగవంతున్నే ఆశ్రయించారు. మందర పర్వతం క్షీరసాగరంలో పడిపోయింది. అప్పుడు అర్థం కాలే. అప్పుడు కూర్మావతారంలో ఉన్న విష్ణువుని ఆరాధించారు. అంటే ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా, మనం సుఖంగా ఉన్నా దుఃఖంగా ఉన్నా, సమస్యల్లో చిక్కుకుంటున్నా, భగవాన్ ఇదం ప్రసాదం, ఇది నీవిచ్చిన ప్రసాదం, ఈ సమస్య ఈ పరిస్థితి అంతా నీ యొక్క రూపకల్పన, నీ మాయాస్వరూపమైనదే అని మనం తలుచుకోవటమే ఈ యొక్క క్షీరసాగర మదనంలోని అంతరార్థంగా మనకి చెప్పబడుతోంది. ఇలా జరిగినా కూడా వాళ్ళకి ఏం కావాలి? అమృతం కావాలి, సాధన చెయ్యాలి. వీటన్నిటికన్నా ముందు ఐరావతము, ఉచ్చైశ్రవము, అప్సరకాంతలు, దేవసింహాసనము, మహాలక్ష్మి ఉద్భవించినా కూడా, చంద్రుడు ఉద్భవించినా కూడా వాళ్ళు ఇంకా శ్రమ బట్టి మాకు అమృతమే కావాలి, ఇవి ఏమీ వద్దు అని చిలకగా చిట్ట చివరికి ధన్వంతరి అమృతాన్ని తీసుకొని వచ్చాడు. అంటే ఇవన్నీ మనకి అబ్స్టకిల్స్గా కనిపిస్తూ ఉంటాయి. కానీ అక్కడ ఆగకూడదు. మనకేం కావాలని మొదలుపెట్టాం, ఒక సంకల్పంతో మొదలుపెట్టాం. ఈ సంకల్పాన్ని మనం వృద్ధి చేసుకునేదే బ్రహ్మముహూర్తంలో మనం మేల్కొని మనం నిత్యము ఏదైతే ఈరోజు నేను సాధించాలి, నేను గెలవాలి గెలవాలి అనే సంకల్పంతోనే ముందు అడుగుపడాలి. ఏమో పిరికితనంతో అవదేమో, మనం భయపడుతున్నామేమో, ఇది జరగదేమో అని అనుకున్నామనుకోండి, ప్రకృతి కూడా అదే విధంగా స్పందన చేస్తుంది. అందుకని బ్రాహ్మీ ముహూర్తం చాలా అద్భుతమైన ముహూర్తం. ప్రతి జీవకోటి, ప్రతి మనిషి ఆ ముహూర్తంలో లేచి ఆ యొక్క రోజుని సఫలీకృతం చేసుకో.
విజయదశమి విశిష్టత గురించి తెలియజేయండి గురువుగారు.
దసరా అనగానే దశహర, మనలో ఉన్న దశ దుర్గుణాలని హరించునట్టిది. అందుకనే రావణాసురుడికి 11, 12 తలలు లేవు, 10 తలలే ఉన్నాయి ఆయనకి. రావణాసురుడికి 11వ తల లేదు, 12 తలలు లేవు. అంటే దశ దుర్గుణాలని హరించునట్టిది. అందుకనే శ్రీరామచంద్రుడు బాణాన్ని ప్రయోగించి ఆయన కుక్షి మీద కొడతాడు. కుక్షిలో అమృత కలశం ఉన్నది, దాన్ని భేదించు శ్రీరామచంద్ర అని విభీషణుడి చేత తెలుసుకొని ఆ యొక్క దశ విభేదములైన మార్గములను హరించునట్టిది కాబట్టి దశహర దసరా అయింది. అయితే ఇక్కడ రాత్రి పూజకి చాలా ప్రత్యేకత. అందుకనే మనకి మహాశివరాత్రి, కృష్ణుడు అర్ధరాత్రి పుట్టాడు. అంటే అర్ధరాత్రి ఏంటండి పుట్టటం? లింగోద్భవం అంతా ఎందుకు? నవరాత్రి, రాత్రిపూట పూజ ఏమిటి? రాత్రిపూట సమస్త గణములు కూడా అలసిపోయి ఉంటాయి, ఈ యొక్క జీవరాశులు అవన్నీ సేదదీరి పడుకొని ఉంటాయి. అప్పుడు నిశ్చలమైన ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆ వాతావరణంలో ఈ నవరాత్రులలో నవవిధ భక్తి రీతులతో నవదుర్గలను, శక్తి కావాలమ్మా మాకు ఈ సంవత్సరం అంతా మేము నడవటానికి, వివిధ ఋతువులలో వచ్చిన వాతావరణ మార్పుల చేత మా యొక్క వయస్సు యొక్క శరీర నిర్మాణము చేత డసలిపోతోంది తల్లి, మాకు బలాన్ని ఇవ్వు అని చెప్పి ఆ తల్లిని వేడుకొని శౌచంతో, మనం తినే ఆహారమునందు నియమాలతో మనల్ని మనం సంస్కరించుకునే ఈ 9 రోజులే నవరాత్రి. మనలో ఉన్న దశ దుర్గుణాలని హరింపచేయవమ్మా అని చెప్పుకోవటమే ఈ దసరా యొక్క ప్రత్యేకత. అందుకని ఒక్కొక్క తిథికి ఒక్కొక్క రూపంతో మనం అమ్మవారిని అర్చిస్తాం. బాలా త్రిపుర సుందరి అంటే బాలగా పుట్టినది, ఇప్పుడే ఆవిర్భవించినది. వెంటనే మంత్రశక్తి, అమ్మవారు గాయత్రిగా మంత్రశక్తిని పొందినది, అన్నపూర్ణగా అన్నశక్తిని పొంది మనకి శక్తి శరీరం యొక్క వికాసమునకు తోడ్పడుచున్నది. లలితా త్రిపుర సుందరిగా ఆ యొక్క బీజాక్షర శక్తిని మన యందు నిక్షిప్తము చేయుచున్నది. మహాలక్ష్మిగా ఐశ్వర్య మనశ్శాంతిని, మనోవ్యాకులతను పోగొట్టి మనస్సును నిర్మలముగా ఉంచుచున్నది. తగు విధముగా కాత్యాయని శక్తిగా కామితార్థములు ఇచ్చుచున్నది. తదుపరి దుర్గా సరస్వతీ శక్తిగా మనకి జ్ఞాన బీజాక్షరాల నుంచి జ్ఞానాన్ని ఆలోచించి ఇప్పుడు ఏమి చేయాలనుకుంటున్నావు, దుర్గాశక్తిగా దుర్భేద్యమైన శక్తిగా తాను ఆవిర్భవించి రక్షణ మార్గాన్ని మనకి తెలియజేస్తోంది. నవమి నాడు అసురత్వాన్ని, మనలో ఉన్న పశుత్వాన్ని, అసురత్వాన్ని, మహిష ప్రవృత్తిని సంహరించి దశమి నాడు తాను రాజరాజేశ్వరి అయి తానే ఈ ప్రపంచమునకు నిర్మాణ కారణ స్వరూపిణి అయి ప్రభవించుచున్నది. ఈ విధంగా చెప్పబడిన సనాతన ధర్మ మార్గము చేత ప్రతిపాదింపబడినదే ఈ దేవీ నవరాత్రులు. ఈ దసరా నవరాత్రులని కానీ దసరాలని కానీ శరదృతువు ప్రారంభమైంది, వర్షాకాలం అయిపోయింది, వర్ష ఋతువు శ్రావణ భాద్రపదాలలో ఆశ్వీజ కార్తీకాలలో ఇప్పుడు మనకి శరదృతువు ప్రారంభమైంది. శరదృతువు ప్రారంభం వల్ల అశుచి ఏదైనా ఏర్పడి క్రిమికీటకాల వల్ల కానీ, చుట్టూరా జరిగిన వినాశనము వల్ల కానీ, మహాలయమైనందువల్ల కానీ జరిగిన ఈ యొక్క ప్రకృతి బీభత్సముల యందు వచ్చిన వ్యాకులత యందు మనం నశించిపోకుండా శుచితో ఆహార నియమాలను పాటిస్తూ ఆచారముగా భగవంతుని ఆరాధించటమే ఈ దేవీ నవరాత్రుల యొక్క విశిష్టత.
దుర్గాష్టమి విశిష్టత గురించి తెలియజేయండి గురువుగారు.
దుర్గాష్టమి, దుర్గాదేవి యొక్క పూజ అష్టమి నాడే ఎందుకు చేయాలి? నవమి నాడో దశమి నాడో మనం చేయొచ్చు కదా. అష్టమి నవమి సంధి యొక్క కాలంలో ఒక మనకన్నా ముందు యుగం ద్వాపర యుగంలో ఒక విచిత్రం జరిగింది. ఆ విచిత్రమే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జననం. ఆయన ముందు పుట్టటానికి తన యొక్క యోగమాయని పుట్టించాడు యశోదాదేవి గర్భంలో. ఆ యోగమాయ పుట్టుకయే దుర్గాదేవి, ఆవిడయే చాముండ, ఆవిడయే ముండమదని అని చెప్పి వివిధ రకాల 12 పేర్లతో ఆవిడ్ని కొనియాడాడు. ఆ యోగమాయయే ఈ దుర్గాదేవి. అందుకని అష్టమి నాడు ఆ శ్రీకృష్ణ జననము కన్నా ముందు జరిగిన యోగమాయ ఆవిర్భావాన్ని మనం స్ఫురణ తెచ్చుకొని, ఏ యోగమాయ అయితే ఈ జగమంతా కప్పి విష్ణుమాయని సహితము తొలగించి మనల్ని విష్ణువుకి చేరువ చేయగలదో ఆ యోగమాయని మనం పూజించుకోవటమే ఈ అష్టమి రోజున, అష్టమి తిథి రోజున మనం దుర్గాదేవిని పూజించుకునే సాంప్రదాయం మన పూర్వ పురుషులు ఏర్పాటు చేశారు. నాన్న మర్చిపోకండి, మనకి ఉన్న 15 ఈ తిథులన్నీ ఏవేవైతే ఉన్నాయో ఈ తిథుల యందు మనం చతుర్దశి, అమావాస్య, పౌర్ణమి ఈ తిథుల యందు ప్రతి తిథికి ప్రాధాన్యత ఉన్నది. ప్రతి తిథికి ప్రాధాన్యత ఏదైతే ఉన్నదో ఆ ప్రాధాన్యతను మనం అనుసరించి ఆ తిథి గల రోజున మనం ఏదేవైతే అనుష్ఠానం చేయటం వల్ల మనకి సద్బుద్ధి, సత్ప్రవర్తన, మనో అనుకూలత కలిగి మనకి జయం ప్రాప్తమవుతుందో ఆ తిథి అనుష్ఠానం చేయమని ప్రతి తిథికి ఒక అధిష్టాన దేవతని మనకి మన ఋషులు ప్రసాదించారు. ఈరోజు మన భాగ్యం చేత దసరా శరన్నవరాత్రుల్లో ఈరోజు అష్టమి తిథి వచ్చింది. అందుకని అమ్మవారు శత్రుదుర్భేద్యమై ఎన్నో ఆయుధాలతో సింహవాహనమై ఖడ్గము త్రిశూలమును ధరించి దివ్యాయుధములను పొంది రకరకములైన ఆభరణములు ధరించి ప్రసన్న చిత్తముతో మన ఇంట్లో ఈరోజు ఆవాహన చేయబడి అమ్మవారు మనల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నారు.
మీ గృహంలో తరతరాలుగా మండపమై కొలువై ఉన్న దుర్గాదేవి గురించి, ఆ మండపపు విశిష్టత గురించి తెలియజేయండి గురువుగారు.
ఈ దుర్గామాత పూజ మా ఇంట్లో తరతరాలుగా, నాకు తెలిసి గత 4-5 తరాలుగా మా ఇంట్లో వస్తుందండి. ఈ దుర్గామాత పూజ కన్నా ముందు మా ఇంట్లో సాలగ్రామమూర్తి ఒక ఆయన ఉన్నారు, సదాశివుడు, పంచాయతన దేవతలు ఉన్నారు. కళ్యాణానంద భారతీ తీర్థ సాంప్రదాయంలో ఈ యొక్క దేవి అనుష్ఠానం జరుగుతుంది. మనకి కళ్యాణానంద భారతీ తీర్థస్వామిని మనం కనుగొనాలి, ఆ యొక్క శ్రీచక్రార్చన తెలుసుకోవాలంటే అరండల్పేటలో ఉన్న ఒక పీఠం ఉన్నది, విరూపాక్ష పీఠం అని. ఆ పీఠంలో మనం ఆ యొక్క గుంటూరు అరండల్పేటలో ఉన్న వేంచేసి ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవటం వల్ల కళ్యాణానంద భారతీ సాంప్రదాయంలో మనం ఏ విధంగా అమ్మవారి యొక్క దయకి విశేషంగా అనుకూలంగా పాత్రలు కాగలమో మనం తెలుసుకోగలం. ఈ దేవాలయం నాకు 35 ఏళ్ల నా సాధనా ఫలితం. భగవంతుని నేను ఆశ్రయించి భగవంతునితో మానసికంగా ఆయన యందు రమించటానికని నేను ప్రయత్నపూర్వకంగా చేసిన విధానానికి ఈ యొక్క మండపమే నాకు ఆ భగవంతుడు ఇచ్చాడని నేను భావన చేస్తున్నాను. ఈ మండపమునందు యక్షులు, గంధర్వులు, కుబేరుడు, దిక్పాలకులలో ఒకరైన కుబేరుడు, శంఖనిధి, పద్మనిధి, చిదగ్నిగుండముగా ప్రకాశించుచున్న ఈ యొక్క వేదమూర్తులు, నృసింహుడు, శరభములు, త్రిశక్తి స్వరూపములు, మిగిలిన యుద్ధదేవతలు, భోగమూర్తులు అందరూ ఈ మండపమునందు కొలువు చేసి నవవిధములైన శక్తి స్వరూపముతో అమ్మవారు వేంచేపు చేసి ఇక్కడ ప్రతిరోజు జరిగే షోడశోపచార అర్చన, సహస్రనామార్చన, శ్రీచక్రార్చనాది సేవలను అంది రాజోపచార పూజలు స్వీకరించి నక్షత్రహారతి, కుంభహారతి, పంచహారతుల వివిధ రకాలైన హారతులను స్వీకరించి ఈ హారతులన్నీ ఇచ్చి ఈ ఉపచారాలన్నీ చేసి ఆత్మస్వరూపిణి అయిన ఆ తల్లిని మనలో నిర్మించుకుని పూజ చేస్తూ నేను ఈ యొక్క మా వంశీకులందరూ కూడా పునీతులమయ్యాం. ముందు తరాల వాళ్ళకి ఈ మండపం ద్వారా అమ్మవారి యొక్క అర్చనని ముందు తరాలకు అందిస్తున్నాం. తద్వారా ఎందుకు చేస్తున్నాం అనే ఒక ప్రశ్న ఎప్పుడైతే మనిషిలో తలెత్తుతుందో అతను దాన్ని ఇంకా బాగా లోపలి లోతుగా ఆలోచిస్తాడు. ఎందుకు ఈ మండపం ఇలా ఉంది, ఎందుకు ఈ సూర్యచంద్రులు, సూర్యుని యొక్క 12 రాసులు ఒక చక్రంగా, 27 నక్షత్రములు చంద్రభగవానుడి చక్రంగా ఎందుకు నిర్మితమై ఉంది, ఈ యొక్క శరభములో మనకి ఏమి యొక్క ఆకాంక్షలను నెరవేరుస్తున్నాయి, శరణాగతియే ఈ మండపం యొక్క చర్మమైన భాగముగా నేను ఈ మండపాన్ని అలంకరించానండి. భగవంతుని యొక్క కృప, విశేషమైన అవ్యాజమైన కృప వల్ల భగవంతుడు సానుకూల స్వరూపుడై ఈ మండప స్వరూపం జీవ రూపంగా ఇచ్చాడు. శ్రీ భాగవతంలో చెప్పినట్టు గరుత్మంతుని యొక్క రెక్కల నుండి వేదనాదం వినిపిస్తోంది. వేద ప్రాతిపదికన ఈ మండపమునందు గరుత్మంతుని రెక్కలు కూడా అమరింపబడ్డాయి. లోపల మంత్రినీ శక్తి, దండినీ శక్తిగా వారాహీదేవి, రాజశ్యామల అలంకరింపబడ్డారు. ఒకవైపు కామధేను వాహనం మీద శారదాదేవి జ్ఞానస్వరూపిణి, ఇంకొక వైపు అన్నపూర్ణాదేవి అన్నశక్తిగాను, ఇంకొక వైపు దుర్గాదేవి దుర్గతుల నుంచి మనల్ని కాపాడే అభేద్యమైన దుర్గశక్తిగాను, ఇంకోవైపు నుంచి త్రిగుణములకు శక్తి స్వరూపిణిగా ఉన్నది కనుక మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగాను. అయితే ఈ గృహంలో అంత మహాశక్తిని మనం దేవాలయంలో చేసినంత శాంతులతో చేయలేం కనుక కామాక్షి పరదేవత శాంతస్వరూపం కనుక కామాక్షి పరదేవత యందు కామాఖ్యాదేవిని ఆవాహన చేసి ఈ యొక్క మూలస్వరూపమైన ఈ యొక్క విమానమునందు మేము ప్రతిష్ఠ చేసుకున్నాము. ఈ విమానము చుట్టూరా కూడా దేవీ దేవతలు ఉన్నారు. మధ్యలో సుదర్శన చక్రం ఉంది. సుదర్శన చక్రము కాలగతి యొక్క నిర్ణయము. శంఖమును శంఖగణాలు ఉన్నాయి. శంఖగణాలు నాదము యొక్క నిర్ణయము. నాదముతో కాలస్వరూపంలో వేదము ప్రాతిపదికగా చేసుకొని గంధర్వులు యక్షులు పరిసేవింపగా మంత్రినీ దండినీ శక్తులు అండరాగా చతుర్విధ భువనాలను కూడా పాలించే మహారాజ్ఞ అయిన అమ్మవారిని మేము ప్రతి సంవత్సరము దేవీ నవరాత్రుల్లో ఈ మండపం ఆవాహన చేసి షోడశోప మర్యాదలతో, అర్చనాది అనుష్ఠానాలతో, రాజోపచారాలతో నిరంతరము ఈ రోజు వరకు అమ్మవారి దయచేత మేము పూజించుకోవటం జరుగుతుంది.
నమస్కారం. ఇంతటితో ఈ కార్యక్రమం సమాప్తం.